RC న్యూస్కి స్వాగతం. గ్రామంలోని ప్రజలు రాజకీయ నాయకులను చూసి భయపడుకుంటూ బ్రతకకూడదు అనే సిద్ధాంతంతో రాజకీయ రంగ ప్రవేశం చేశానని వినూత్న రీతిలో ప్రచారం చేస్తున్న ఘటన మెదక్ జిల్లాలో వెలుగు చూసింది. మెదక్ జిల్లా రామాయంపేట మండల పరిధిలోని వెంకటాపూర్ ఆర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఉమా సంజీవరెడ్డి గ్రామంలో నివసించే ప్రజలు ఏ రాజకీయ నాయకులకు భయపడకుండా ఉండేలా మార్పు తీసుకురావడానికి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని తెలిపారు. తనను గెలిపిస్తే గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ నిర్మాణానికి కృషి చేస్తానని, అసంపూర్తిగా ఉన్న సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, వీధి దీపాల సమస్యను త్వరలో పరిష్కరించి గ్రామాన్ని జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని, ఇందుకు ప్రజలందరూ హ్యాండ్ బ్యాగ్ గుర్తుకు ఓటు వేసి తనని గెలిపించాలని కోరారు. గ్రామంలో కులాలు, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అందించే పథకాలను చేరే విధంగా పనిచేస్తానని తెలిపారు.
గుర్తింపు మొదలు ఏ గుర్తనే
అటు అక్కడ ఇంకోటి ఉందా? ఇంకోటి ఉందా?
నా పేరు నా పేరు ఉమా. నేను మీ చెల్లె లాంటి దాన్ని. సర్పంచ్ గతంలో పోటీ చేసిన నన్ను మీరు పత్తి గుర్తు ఓటేసి గెలిపియాలి. మన ఊరికి ఏ సమస్యలు ఉన్నా తీర్చుకుందాం. ఏ సమస్య ఉన్నా నేను చెప్పుకోవడానికి ఎంత పోనవసరం లేదు. మీ చెల్లెనే అనుకొని మీ బాధనంతా నాతో పంచుకోండి. ఇంకా సరేనా?
అడ్వర్టైజ్మెంట్ చేసుడు గుర్తు గుర్తు అడ్వర్టైజ్మెంట్ చేసుడు రాజేయాలి. రోజు వంద మంది వచ్చింది రాజు, రోజు వంద మంది వస్తారు. గుర్తింపు మొదలు ఏ గుర్తనే
అటు అక్కడ ఇంకోటి ఉందా? ఇంకోటి ఉందా?
తర్వాత.
నమస్తే మన గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాను నేను. ఎందుకంటే మెదక్ డిస్టిక్ రామాయంపేట మండల్ are వెంకటాపూర్ గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీకి వచ్చినాను. అందరికీ మంచి చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాము. అందరిలో కలిసినాము, అందరి ప్రాబ్లమ్స్ తెలుసుకున్నాము. ఎవరికి ఏ ప్రాబ్లం ఉందో తీర్చడానికి మేము ఎంత కృషి అయినా చేయడానికి రెడీగా ఉన్నామని అందరికీ భరోసా ఇస్తున్నాను నేను. వాళ్ళందరూ నన్ను నమ్ముతున్నారని అనుకుంటున్నాను. ఇంతమందిని చూస్తే నాకు చాలా పెద్ద కొండంత అండగా ఉంది. ఇంకా తర్వాత ముందు ముందు ఎన్నో వాళ్ళతో చే మంచి మంచి కార్యక్రమాలు చేసుకోవాలని అనుకుంటున్నాను. మెయిన్ మన ఊళ్ళో గ్రామ పంచాయతీ లేదు, వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్ట్రీట్ లైట్ లేవు, సీసీ కెమెరా లేవు. ఇవన్నీ పెట్టించి మంచిగా సీసీ రోడ్స్ ఉన్నాయి కొన్ని, వాళ్ళు పాత వాళ్ళు వేయించినారు, ఇంకా కొన్నిటికి లేవు. అవి కూడా కంప్లీట్ చేయాలి. మన పీరియడ్ లో ఏ ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వచ్చే సర్పంచ్కి ఆ ఊళ్ళో సర్పంచ్కి పోటీ చేసినా మనకి ఏం పనులు లేవు అనేలా మంచి తీర్చిదిద్దాలి అని ఒక సంకల్పంతో ఉన్నాము. ఎవ్వరికి ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళ ముందుంటా నేను అని ఒక పెద్ద భరోసా ఇవ్వాలి అని అనుకుంటున్నాను. వాళ్ళ అక్కలాగా చెల్లెలాగా వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా నాతో చెప్పుకోవడానికి ఏ ఇబ్బంది పడకుండా వాళ్ళలో కలిసిపోయి ఉండాలని అనుకుంటున్నాను నేను. వాళ్ళందరూ నన్ను నమ్ముతున్నారని అనుకుంటున్నాను.
జై
ముఖ్యంగా మీరు ఏ ఏ ఎజెండాతో ముందుకు వెళ్తున్నారు? గ్రామస్తులకు ఏం హామీ ఇస్తున్నారు?
ముఖ్యంగా మన గ్రామంలో చాలా మంది భయంతో బతుకుతున్నారని నేను ఇక్కడ వచ్చిన ప్రతిసారి అనుకుంటున్నాను. ఎవరికి ఏ భయం లేదు, అందరం ఒకటే. ఎవరు మన మన కష్టము మనం తింటున్నాము, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరేమంటారు, అన్ని కులాలు, ఏ కులం వీళ్ళు పెద్ద వాళ్ళు చిన్న, ఆ అన్ని కులాల వాళ్ళు వీళ్ళు పెద్ద వాళ్ళు చిన్న అనుకుంటున్నారు.
అన్ని కులాలు ఏకంగా లేవు, ఏకంగా ఏకంగా లేవు
అట్లా కాదు, ఏ కులమైనా ఒకటే. అందరము అక్క చెల్లెల్లాగా కలిసి ఉండాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి. వాళ్ళకు ఒక భరోసా ఇవ్వాలి నేను అని చెప్పాలనుకుంటున్నాను.
అన్ని కులాలు.
గ్రామ పంచాయతీ కట్టిద్దామని, గ్రామ పంచాయతీ లేదు మన ఊళ్ళో, మొత్తమే లేదు ఇప్పుడు. ఏమంటే ఇక చెప్పాలో వద్దో తెలియదు కానీ మనం రెంట్కు తీసుకొని గ్రామ పంచాయతీ నడిపిస్తున్నారు మన ఊళ్ళో. అది వద్దు మనకి. మన మన ఊళ్ళో గ్రామ పంచాయతీ కంపల్సరీ. ఇప్పుడు మీలాంటి వాళ్ళు వస్తే ఎక్కడికి వస్తారు? గ్రామ పంచాయతీకి వచ్చి ఏదైనా ప్రాబ్లం ఉంటే తెలుసుకుంటారు.
కావాలని ప్రయత్నం చేస్తున్నాం.
అది అది కంపల్సరీ గవర్నమెంట్ దగ్గరికి, మన ఎవరి దగ్గరికి తీసుకెళ్ళాలో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి గ్రామ పంచాయతీ కట్టియాలి. కొంచెం వాటర్ ప్రాబ్లం కూడా ఉంది, ఆ వాటర్ ప్రాబ్లం తీర్చాలి, డ్రైనేజ్ ప్రాబ్లం తీర్చాలి. ఇవన్నీ వాళ్ళు ఏ మెయిన్ కొందరికి పెన్షన్స్ రావట్లేదంట పెద్దవాళ్ళకి, వాళ్ళకు అర్హులైన వాళ్ళకు కూడా పెన్షన్స్ లేవు. వాళ్ళు ఎన్నిసార్లు అప్లికేషన్స్ పెట్టుకున్నా వాళ్ళను పట్టించుకునే వాళ్ళే లేరంట. అవన్నీ మా ముందుకు తీసుకొస్తున్నారు. వాళ్ళందరినీ నేను వాళ్ళందరి బాధ్యత నాది అనుకొని నేను మంచి చేయాలని ఒక సంకల్పంతో ఉన్నాను. వాళ్ళకి ఏ బాధ రాకుండా మంచి చూసుకోవాలి, వాళ్ళందరినీ నాలో ఒకరిని చేసుకోవాలి అనే ఒక సంకల్పంతో వచ్చినాం మేము.